ఎన్టీఆర్ పూరి జగన్నాథ్ కాంబోలో తెరకెక్కిన ఆంధ్రావాలా మూవీ ఫ్లాప్ అయింది. అయితే అలాంటి ఫ్లాప్ కాంబోలో వచ్చి సూపర్ హిట్ అయిన సినిమా టెంపర్. ఈ సినిమాలో తారక్ అవినీతి పోలీస్ ఆఫీసర్ పాత్రలో నటించారు. నీతి నిజాయితీ అనే స్పెల్లింగ్ తెలియని హీరో ఎలా నిజాయితీ పరుడే ఆఫీసర్గా మారాడు, అందుకు తన ప్రాణాలను సైతం పణంగా పెడతాడు. ఈ సినిమాలో హీరోని మార్చడంలో హెడ్ కానిస్టేబుల్ నారాయణమూర్తి పాత్ర ఎంతో కీలకం. ఆ క్యారెక్టర్ను పోసాని మురళీకృష్ణ ఎంతో హుందాగా నటించి మెప్పించారు. తొలుత ఆ పాత్ర కోసం పూరి జగన్నాథ్ ఎన్టీఆర్ అనుకున్న పేరు పీపుల్ లీడర్ r narayana murthy. అయితే పూరి ఎన్టీఆర్ల టెంపర్ మూవీలో ఆ పాత్ర చేయకపోవడానికి గల కారణాలను r narayana murthy పలు సందర్భాల్లో ప్రస్తావించారు. ఇక టెంపర్ మూవీలో అలాంటి గొప్ప సన్నివేశం నాకు ఇచ్చినందుకు ముందుగా పూరి జగన్నాథ్కు హ్యాట్సాఫ్ చెబుతున్నాను. ఒక వెరైటీ డిఫరెంట్ క్యారెక్టర్ చేయించాలని పూరి జగన్నాథ్ అనుకున్నారు. ఎన్టీఆర్ స్వయంగా ఫోన్ చేసి మరీ అడిగారు. కానీ వాళ్ళ ఆఫర్ నేను సున్నితంగా తిరస్కరించాను. నన్ను మన్నించమని కోరాను. నేను జూనియర్ ఆర్టిస్ట్, సపోర్టింగ్ ఆర్టిస్ట్ నుంచి హీరో స్టేజ్కి వచ్చాను. ఇక హీరోగా ఓ ఐదారేళ్లు మించి చేయలేను. ఈలోపు మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్ వేషం వేయకూడదని అనుకున్నాను. హీరోగా రిటైర్మెంట్ ప్రకటించాలనేదే తన ఉద్దేశం అన్నారు. అంతే తప్ప మరో ఉద్దేశం లేదన్నారు పీపుల్ స్టార్ r narayana murthy. అనుకున్న పాత్రను దర్శకుడు అనుకున్న పాత్రను దర్శకుడు పూరి జగన్నాథ్ పోసాని మురళీకృష్ణలో చేయించారు. అందులో పాత్ర పేరు కూడా నారాయణమూర్తి పేరు పెట్టడం విశేషం. అవినీతి అధికారి అయిన ఎన్టీఆర్కు ఎప్పుడూ సెల్యూట్ చేయడు. కానీ మంచివాడిగా మారిన తర్వాత సెల్యూట్ చేస్తాడు పోసాని. కానీ మంచివాడిగా మారిన తర్వాత సెల్యూట్ చేస్తూ పోసాని చెప్పిన డైలాగులు గూస్ బంప్స్ తెప్పిస్తాయి. ఈ సినిమా విజయంలో ఈ పాత్ర కీలక రోల్ పోషించింది. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.